వచ్చాను. నా పేరు పెద్దాడ నవీన్. మా తండ్రి గారు పెద్దాడ రామచంద్రరావు. ఆయన ఎమర్జెన్సీ సమయంలో రాష్ట్ర సర్వోదయ మండలి అధ్యక్షులుగా ఉన్నారు. ఎమర్జెన్సీ ప్రవేశపెట్టిన ఒక 15-20 రోజుల మధ్యలో ఆయన్ని డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం, ఒక చట్టం ప్రకారం దేశద్రోహం నేరం ఆరోపించి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకొచ్చారు. అప్పుడు నేను పనిచేసిన వాళ్ళతోటి ఇప్పటికీ ఎవరిని చూడలేదు. నాకు వాళ్ళ పేర్లు ఫోన్లో మాత్రమే తెలుసు. మురళి గారు అని ఒక ఆయన ఉండేవారు గుంటూరులో. ఆయన లోక్ సంఘర్ష సమితి ఈ stencil papers, cyclo style papers నాకు పంపించేవారు. అది ఎవరో తీసుకొచ్చి ఇచ్చేవారు. అంటే ఒక అజ్ఞాతంలో, ఒక అండర్ గ్రౌండ్ లో ఎలా పని చేయాలి అన్నది అప్పుడు తెలియదు. కానీ తర్వాత తర్వాత నాకు అది బోధపడింది. ఆ పేపర్స్ తీసుకుని, అంటే కాంగ్రెస్ వ్యతిరేకము లేకపోతే ప్రజాస్వామ్య అనుకూలము ఉన్న పెద్దలందరి దగ్గరికి ఈ స్టెన్సిల్స్ పేపర్స్ తీసుకెళ్ళి నేను ఇవ్వడం, వాళ్ళు 10 రూపాయలు 15 రూపాయలు ఇచ్చేవారు. అది నా దారి ఖర్చులకి. ఇదంతా నేను మురళీ గారికి లెక్క చెప్పేవాడిని, మళ్ళీ నాకు పంపిస్తూ ఉండేవారు. ఇట్లా జరగ ఇలాగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో హనుమాన్ జంక్షన్ వరకు నా పరిధి విస్తరించి ఈ బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో తిరిగాను. అప్పుడు ఈ స్టెన్సిల్ పేపర్స్ నానాజీ దేశ్ముఖ్ గారు ఆ సమన్వయకర్తగా వచ్చేది. తర్వాత వాళ్ళు జైలుకి వెళ్ళిపోయాక జార్జి ఫెర్నాండెస్ గారు దానికి కన్వీనర్ అయ్యారు. అప్పుడు అచ్చు పేపర్లోకి వచ్చింది. అంటే ఈ ఉద్యమము ఆ పరిణామాలు వీటిలన్నింటినీ మన లీగల్ సైజ్ డాక్యుమెంట్ ఒక కాకి సంచిలో పెట్టుకుని బస్సులో ఈ పైన సామాన్ పెట్టడానికి ఉండే ర్యాక్ మీద ఇది పెట్టి దాన్ని చూడనట్టు చూస్తున్నట్టు దూరంగా కూర్చుని, అంటే మధ్యలో ఎవరన్నా పోలీసులు వస్తారేమో అవి దగ్గర ఉంచుకోకూడదు. ఇలాగా దగ్గర దగ్గర 14 నెలలు 13 నెలలు పనిచేసింది. ఈ సమయంలోనే మా అమ్మ ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా ఉండేవారు. ఆవిడ జీతం ఆపేశారు. మాకు వ్యవసాయం ఉన్నది, పొలానికి కరెంటు తీసేశారు. ఏంటి ఎందుకు ఇలా జరిగింది అని సర్పంచ్ గారిని అడిగితే, మీరు గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నారు, గవర్నమెంట్ నిర్బంధం, ఇది మాకు వివరాలు ఏమీ తెలియదు అని చెప్పేవారు. సరే, ఈ లోపల భయం వేసేది, అంటే ఇలా చేస్తారా? అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నానండి. ఇలా చేస్తారా, పోలీసులు వెళ్ళి కాళ్ళు వేళ్ళు చేతి వేళ్ళు వెనక్కి తిప్పి విరిచేయడం ఇలాంటివి చేస్తారా, భయం వేసేది. అలా గడిచిపోయింది. కాకపోతే ఏదో ఉత్సాహం ఏంటంటే ఎవరో చేయని పని నేను చేస్తున్నాను ఇక్కడ అన్న ఆ ఉత్సాహం నడిపించింది. ఎట్లాగో భయంతోటో బాధ్యతతోటో ఎలా చేసామో తెలియదు కానీ నడిచిపోయింది. అప్పుడు తణుకులో శారదా ముఖర్జీ గారు అప్పుడు గవర్నర్ మన రాష్ట్రానికి. అప్పుడు కార్యక్రమం నిర్ణయించారు. ఆ మేడం మెడలో చెప్పుల దండ వేయాలి. దీనికి ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేయడానికి చంద్రశేఖర్ అన్న కార్యకర్త వారు దండ వేయాలి. నేను అక్కడ ఏం జరిగింది అన్నది గమనించి మురళి గారికి తెలియజేయాలి. మన నిన్న సత్య గారు వీరేమో ఇది మరి వారి డ్యూటీ తెలీదు, వారు అక్కడ ఉండి పర్యవేక్షించాలి. మా ముగ్గురికి ఈ డ్యూటీ వేశారు. నాకు బస్సు ఆలస్యం అవడం వల్ల సంఘటన సమయానికి నేను లేకపోయాను. ఆ చంద్రశేఖర్ గారిని వీళ్ళని సత్య గారిని చిత్రహింసలు పెట్టారు. 60 రోజులు 50 రోజులు తణుకు పోలీసులు చాలా చిత్రహింసలు పెట్టారు. సరే, తర్వాత నేను విన్నది ఏంటంటే ఇందులో చంద్రశేఖర్ గారు అన్న ఆయన పీడిఎస్యు కార్యకర్త, వేరే కేసులు పెట్టి ఎన్కౌంటర్ చేశారు తెలంగాణలో అన్నది ఒక ఇది. ఇంకా ఓపెన్ అయిపోయారు. నేను ఎక్కడో జంగారెడ్డిగూడెం నుంచి రెడ్డి గణపవరం అని 3 వాగులు ఉంటాయి, అవి దాటి ఒక తెలిసిన వాళ్ళ ఇంట్లో ఆశ్రయం పొందాను. ఈ పోలీసులు వచ్చేటప్పుడు వస్తారన్న దీంతో పోలీసులు వచ్చారు. ఇంకా ఓపెన్ అయిపోమన్నారు. మురళి గారు నాకు ఒక సందేశం పంపించారు, ఇంకా అజ్ఞాతం అక్కర్లేదు, నువ్వు సత్యాగ్రహం చేసి సరెండర్ అయిపోవని. మా ఊరు మధ్యలో ఒక ఆలయం ఉంది, గంగానమ్మ గుడి. అక్కడి నుంచి మెడలో ఒక నూలు దండ వేసుకుని పోలీస్ స్టేషన్ దాకా ఇందిరాగాంధీ డౌన్ డౌన్, నియంతృత్వం నశించాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ఇలాంటి స్లోగన్స్ తోటి వేసుకుంటా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ రోజు మళ్ళీ నా మీద డిఐఆర్ సెక్షన్ నాకు గుర్తులేదు, ఆ కేసు పెట్టి కొవ్వూరు సబ్ జైలుకి పంపించారు. కొవ్వూరు సబ్ జైలుకి పంపించారు. 5వ రోజు ఎమర్జెన్సీ లిఫ్ట్ చేశారన్నారు. 6వ రోజు విడుదలై బయటకు వచ్చేసారు. ఇదండి దీంతో ఉన్న నా అనుభవం. కాకపోతే అప్పుడు పనిచేసిన మురళి గారితో కానీ, చంద్రశేఖర్ గారు ఆయన లేరు, ఆయనతో కానీ, సత్య గారితో ఈ మధ్య 2 సార్లు ఫోన్లో మాట్లాడారు కానీ మాకు ముఖ పరిచయాలు కూడా లేవు. సత్య గారికి అయితే అంటే నేను చెప్పేది ఒక సాక్ష్యం. ఒక చరిత్రలో నా ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తే కుదరదు, ఎవరో ఒకరు ఉండాలి కదా. బహుశా సత్య గారు, నవీన్ అంటే ఇవన్నీ గుర్తొస్తాయని అనుకుంటున్నాను. వాళ్ళని అయితే చూడలేదు. లాస్ట్ ఇయర్ ఎప్పుడో ఫోన్లో మాట్లాడాను. ఇది నాకు ఈ కార్యక్రమం చూసి మీ అందరితోటి పంచుకోవాలనిపించింది. నమస్కారం.